Welcome to Balaji Telugu tailor. ఇవాళ మనం శారీ ఫాల్ అనేది దొప్పలు దొప్పలు రాకుండా ఎలా వేసుకోవాలి అనే దాని గురించి చాలా సింపుల్ టిప్స్ అండి ఇవి. మనం ఏంటంటే వేసేది కాదు ముఖ్యం. తర్వాత ఇప్పుడు ఫాల్ అనేది తడిపేసుకోవాలండి. ఇప్పుడు వాష్ చేసుకుంటే ఏమైందంటే షింక్ అవ్వకుండా ఉంటుంది అనమాట, దొప్పలు దొప్పలు రాకుండా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ ఫాల్ అనేది మనం ఈ తడిపేసిన దాన్ని ఇలా చక్కగా నీట్గా ఇలా సర్దుకోవాలి. ఫస్ట్ ఎక్కడ ముడత అనేది లేకుండా చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే మనం శారీ ఫాల్ వేసేటప్పుడు కడియంగ్ చూసుకోవాలండి ముందు ఎటు వేయాలి అనే దాని గురించి. ఈ పళ్ళుకి వెళ్ళి మనం ఉల్టా ఉల్టా సీదా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఈ కడియంగ్ అనేది ఇలా ఇటు వేసుకోవాలన్నమాట. ఇటు కట్టుకునే కళ్ళు కదా, ఈ కట్టుకునే కళ్ళు కాకుండా మనం ఫాల్ అనేది ఒక జాన కొంచెం ఎగస్ట్రా ఒక బెత్త ఇట్లా వదిలేసుకోవాలి. వదిలేసుకుని ఇక్కడ నుండి వేసుకుంటే మనకి శారీకి చూడండి ఒకసారి ఇలా అన్నమాట. కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏమైందంటే మనకి పైనుండి వేయటం వలన ముడత అనేది రాదనమాట. ముడత రాకుండా మనం చూసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇప్పుడు చూడండి ఇలా వేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుండి మనం ఫాల్ అనేది ఇది తిప్పుకోవాలి. శారీని ఇక్కడే పట్టేసుకోవాలి మనం, దీన్ని వదిలిపెట్టుకోకుండా ఇలా పట్టేసుకుని ఫస్ట్ ఇలా మిషన్లో పెట్టేసుకోండి ఇట్లా. ఇప్పుడు మనం ఇలా వేసుకునేటప్పుడు ఏంటంటే వెనకమాల చెయ్యి వేసుకోండి, ఇలా సమానంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇలా వెనకమాల చెయ్యి వేసుకోండి. దీనివల్ల ఏంటంటే ముడత అనేది రాకుండా నీట్గా వస్తుంది అనమాట. ఫాలు చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా నీట్గా వస్తుంది. తర్వాత ఎక్కడా కూడా ముడత అనేది రాదనమాట. మొత్తం వేసే వరకు చూడండి ఒకసారి నీట్గా ఇలా చివరి వరకు ఇలా వేసుకున్నాక తర్వాత మళ్ళీ చూడండి ఒకసారి ఎలా అనేది నేను మళ్ళీ చెబుతాను అనమాట. మనం ఈ చివరికి వచ్చేసాం అనమాట. ఇలా చివరి వరకు ఇలానే వేసుకుంటూ ఇలా అనమాట నీట్గా వస్తుంది ఫాల్ అనేది, ఎక్కడా కూడా ముడత అనేది రాదనమాట. ఇక్కడ పాడించుకుని అట్లా దింపేయండి. ఇక అలా పాడించుకుని దింపేసుకుని ఇప్పుడు మనం చూడండి గొప్ప రాకుండా ఉండాలంటే మనం ఇట్లా ముందే సరి చేసేసుకోండి. ఎక్కడ కూడా నీట్గా అనేది ఇప్పుడే చూశారు కదా, ఇలా నీట్గా చేసుకుని ఎక్కడి నుండి మనం ఇలా మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఫాల్ అనేది చూడండి మనం నొక్కుతూ ఉంటే మనకు అర్థం అవుతుంది అనమాట. కనిపించదు కదా ఎలా వేయాలి అనేది. చూడండి ఒకసారి టెక్నిక్ ఇది కూడాను. మనకి ఎక్కడ ఫాల్ అనేది ఇట్లా అర్థం అవుతూనే ఉంటుంది అనమాట. పట్టుకుని ఫాల్ ఉంది. ఇప్పుడు చూడండి ఇలా ఇట్లా నొక్కుతూ ఉంటే మనకి చేతికి అర్థం అవుతూ ఉంటుంది అనమాట ఎలా వెళ్తుందని. అప్పుడు దాని వెంబటే మనం మిషన్ వచ్చేయాలన్నమాట. ఇలా ఇలా చూసారు కదా, ఈ చేత్తో నొక్కుతూ ఉంటే అర్థం అవుతూ ఉంటుంది అనమాట. ఈ చేత్తో ఈ ఏళ్ళతోటి ఇలా టచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట, నీట్గా వస్తుంది. తర్వాత అది మనం చూడండి ఒకసారి వెనక తిరిగి కూడా చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. చూడండి ఒకసారి బ్యాక్ చూడండి, చూసారా మనకి కరెక్ట్గా ఎడ్జి మీదే పడుతుంది. అలా నొక్కుతూ ఉంటే దాన్ని వెంబటే వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నీట్గా వస్తుంది పాలు అనేది, ఎక్కడా కూడా దొప్పలు రావన్నమాట. చాలా నీట్గా వస్తుంది, ముడత కానీ దొప్పలు కానీ. ఇలా ఇలా ఏళ్ళతో చూసుకుంటూ ఉండాలి. తర్వాత ఏంటంటే మనకి ఎక్కడ దొప్పలు వచ్చేది మనకు ఆల్రెడీ ఇక్కడే అర్థమైపోతూ ఉంటుంది అనమాట. మెలి వస్తుందా ఫాల్ లేదా అనేది ఇక్కడే అర్థమైపోతుంది అనమాట. చూడండి ఇలా వేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో ఫాల్ అనేది మనకు అర్థమైపోతూ ఉంటుంది అనమాట. ఎక్కడ దొప్పలు రాకుండా ఇలా వేసుకోవాలన్నమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసేసరికి చూడండి ఇక్కడికి వచ్చాక మనకు అర్థమైపోయింది ఇక్కడ వరకే ఉంది ఫాలు అనేది మనకి ఏలుకు తగులుతూ ఉంటుంది అనమాట. ఇలా ఇక్కడికి వచ్చాక మళ్ళీ టర్నింగ్ పాయింట్ తీసుకోవాలి, టర్నింగ్ తీసుకోవాలి. ఇట్లా తీసుకుని మళ్ళీ ఇలా నొక్కితే అది అర్థమైపోద్ది అనమాట ఎక్కడ ఉందనేది ఆ ఫాల్ అనేది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది ఆ ఫాల్ అనేది. ఇటు కూడా చూడండి ఎక్కడా కూడా దొప్పలు లేకుండా చక్కగా అతికిచ్చినట్లే వచ్చింది ఫాల్ అనేది, గమ్ముతో అంటించామా అన్నట్లుగా ఉంది. చూశారు కదా, ఇలా వేసుకోండి. కొత్త వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి.